ప్రియమిత్రులందరకు హోలికా శుభాకాంక్షలు. ఈరోజు జామీ సుబోధలో హోలీ పండగ విశిష్టత, దాని నేపథ్యం, కొన్ని కథాంశాలు వివరించాలనుకుంటున్నాను. హోలీ పండగ అనగానే మనం మనకందరికీ తెలిసిన విషయం రంగులు చల్లుకోవడం అంతే తప్ప అసలు ఈ హోలీ ఎలా ఏర్పడింది, దీని నేపథ్యం ఏమిటనేది చాలామందికి తెలియదు. అందుకే ఈ కథను మీ అందరికీ వివరించాలని నేను అనుకుంటున్నాను. హోలీ అనేది కేవలం రంగుల పండగ మాత్రమే కాదు, రంగుల పండగగా మారింది. మరి ఈ హోలీ వెనుక ఉన్నటువంటి వివిధ కథనాల్ని ఒక్కసారి మనం పరిశీలన చేస్తే పురాణాల నుండి నేటి వరకు ఎలా మార్పు చెందింది, ఎప్పటి నుండో హోలీ జరుగుతోంది అంటే మహాభారత కాలంలోకి వెళితే మనం ద్వాపర యుగానికి, అంటే సత్యకాల యుగాన్ని నుంచి కూడా, సత్యయుగము నుంచి కూడా ఈ హోలీ విశిష్టత ఉందని విన్నాం. ముఖ్యంగా మహాభారతంలోని ఒక కథను మీకు వివరిస్తాను అన్నమాట, ఈ హోలీకి సంబంధించింది. బృహద్రథుడనే రాజుకి పిల్లలు లేరు, ఇద్దరు భార్యలు, కానీ పిల్లలు లేరు. మరి వారికి సంతానం కోసం ఎదురు చూస్తూ ఉంటారు. అదే సమయంలో హోలిక అనే రాక్షస స్త్రీ ఆమె దేవతగా భావిస్తూ ఉంటారన్నమాట. అంటే ఆమె బ్రహ్మ వరము చేత రావణాసురునికి చెల్లెలుగా జన్మించడం జరుగుతుందన్నమాట. ఆమెని ఆనాటి కాలంలో చాలామంది దేవతగా కొలవడం, ముఖ్యంగా సంతానము కోసం ఆమెను వరాలు అడగాలని, తద్వారా వారిని ఆ హోలికిని హోలికా దేవతను పూజిస్తే సంతానం కలుగుతుందని ఆనాటి కాలంలో ప్రగాఢ విశ్వాసం. ఆ విధంగా ఈ బృహద్రథుడు తనకు పిల్లలు లేరనే విషయంతో వారు హోలిక ఆ రాక్షసి యొక్క బొమ్మను గోడకు తగిలించి పూజ చేసి ఆ వరాలు పొందాలనుకుంటారు. అలా పూజ చేయడంతో ఒక పండు రావడం, అంటే పండు అనేది వరంగా ప్రతిఫలంగా వస్తుందన్నమాట. ఆ పండుని రెండు భాగాలు చేసి ఇరువురు భార్యలకు ఇవ్వడం జరుగుతుంది. ఇరువురు భార్యలు తిన్న తర్వాత కొన్నాళ్లకు రెండు భాగాలతో కూడిన ఒక కొడుకు పుడతాడు. అయ్యయ్యో, ఎలా ఇది ఇప్పుడు ఇక్కడి నుంచి ఒక భాగం, ఇక్కడి నుంచి ఒక భాగం, ఇలా రెండు భాగాలు ఉండడంతో ఆ తల్లిదండ్రులు చాలా కలత చెంది ఆ రెండు భాగాలను సంధి చేస్తారు, అంటే ఏకం చేస్తారు. ఆ ఏకం చేసేవాడే జరాసంధుడు. మరి జరాచంద్రుని చరిత్ర మనకు భీమును సంహరించేటప్పుడు రెండు కాళ్ళు చీరేస్తాడు, అయినా అతుక్కోవడం జరుగుతుంది. తర్వాత కృష్ణుడి మాయ చేత, కృష్ణుడి యొక్క సలహా చేత రెండు కాళ్ళు చీరి ఇలా వేయడంతో అతుక్కోవడం జరగదు. అది భారతంలో ఉన్న చరిత్ర. అయితే ఇలా హోలిక వరము చేత జరాచంద్రుడు అనేవాడు జన్మించడం జరుగుతుంది. ఈ సందర్భంగా హోలీ అనేది జరుపుకుంటారని ఆనాటి కాలంలో ప్రసిద్ధి. మరి ఇంకొక పురాణ గాథను మనం ఒకసారి పరిశీలన చేస్తే, రెండవ పురాణ గాథ, హిరణ్యకశిపుని చెల్లెలు హోలిక, రాక్షస్త్రీ, మహా శక్తివంతురాలు. వరప్రకారము చేత ఆమెకు ఒక దుప్పటి కూడా ఉండి ఆమె అగ్ని పునీతం, అగ్నిలో దూకినప్పుడు కూడా ఏమీ కాదు. అందుకే హోలీ అంటే అగ్ని పునీత అని అర్థం కూడా ఉందన్నమాట. మరి హిరణ్యకశిపుడు అనగానే మనకి గుర్తుకొచ్చే మరొక పేరు భక్తుడు, హరిదాసుడు, హరిభక్తుడు ప్రహ్లాదుడు. ప్రహ్లాదుడు నిరంతరం హరినామముతో ఆ విద్యాభ్యాసం చేస్తున్న గురువులు కూడా మార్చేయడానికి ప్రయత్నం చేస్తూ ఉంటాడు. చాలా వరకు హిరణ్యకశిపుడు తన కుమారుని మార్చాలనుకుంటాడు, కానీ మార్చలేకపోతాడు. ఇంకా శత్రువి శత్రువు యొక్క నామస్మరణే వినబడుతుంది. ఆ శత్రువు నామస్మరణం నామస్మరణ చేస్తున్నవాడు తన కొడుకైన శత్రువుతో సమానం అని హరి వైరి అయినటువంటి ఈ హిరణ్యకశిపుడు భావించి తన చెల్లెలైన హోలికను పిలిపించి, అమ్మా సోదరి, నువ్వు ఈ కార్యక్రమం చెయ్యాలి. నీ మేనల్ని ఒడిలో కూర్చోబెట్టుకొని అగ్ని దహనం కావాలి, చితిలో కూర్చోవాలి. నీకు ఎలాగూ వరప్రకారము చేత ఓ దుప్పటి ఉంది కాబట్టి దానివల్ల నీవు దహనం కావు. వాడు మాత్రమే, ప్రహ్లాదుడు మాత్రమే దహనం అవుతాడు. నా శత్రువుని యొక్క నామమిక వినబడదు అనగానే అన్నయ్య చెప్పినట్లు అలాగే అన్నయ్య అని తన చుట్టూ చితిని ఏర్పాటు చేసుకొని ప్రహ్లాదుని ఒడిలో కూర్చోబెట్టుకొని ఆ అగ్నిని ఒక్కసారి మండించడం జరుగుతుందన్నమాట. ఆ చితిలో ఉన్నప్పుడు ప్రహ్లాదుడు హరినామ స్మరణం నారాయణ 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 అంటూ హమిన హరినామ స్మరణం చేస్తూ ఉంటాడు. తద్వారా హరి మాయ చేత హోలిక కప్పుకున్న దుప్పటి ప్రహ్లాదుని చింతకి రావడం, దుప్పక దుప్పట లేనటువంటి హోలిక దహనమై బూడిదైపోవడం జరుగుతుందన్నమాట. ఆనాటి నుండి ఆ దహనములో ఉన్న హరివిల్లుతో కూడుకున్న రంగులు మిళితమై ఉంటాయి కాబట్టి ఇలా రంగుల పండగగా కూడా జరుపుకుంటారని ఒక ప్రసిద్ధి. ఈ హోలీ పండగ ప్రతి సంవత్సరం పాల్గొన మాస పౌర్ణమి నాడు జరుపుకుంటారు కాబట్టి ముఖ్యంగా ఉత్తర భారతదేశంలో ఉదయం నుంచి సాయంత్రం వరకు కూడా మంటలు మండించి హోలికా దహనంగా భావిస్తూ హోలీ పండగ చేసుకుంటారు ఇప్పుడు కూడా. ఇలా మూడో కథనాన్ని ఒకసారి మనం పరిశీలన చేస్తే తారకాసురుడు భయంకరమైన రాక్షసుడు, ఈశ్వరుని వరాల చేత ఆయన విజృంభిస్తూ ఉంటాడు. ఆయన వరం ఈశ్వరుని కుమారుని చే మరణం తప్ప ఎవరితో మరణం లేదని వరం తీసుకోవడం జరుగుతుంది. కారణం అంటే ఈశ్వరుడు బ్రహ్మచారి, ఏ విధంగా ఆయన శ్మశాన వైరాగి కాబట్టి ఎప్పుడూ వివాహం చేసుకోడు. వివాహం చేసినాడు కుమారుడు ఎలా పుడతాడు, తద్వారా ఎలా మరణం వస్తుందని తారకాసురుడు ఆ విధంగా వరం కోరుకోవడం జరుగుతుంది. రాక్షసులందరూ ఈ దేవతలందరూ కూడా విష్ణుమూర్తిని ప్రార్థించి విష్ణుమూర్తి ద్వారా ఆ విష్ణుమూర్తికి ఈ విషయాన్ని తెలియపరచడంతో ఈశ్వరునికి మనం వివాహం చేయాలి, పార్వతీ మాతను ఇచ్చి హిమవంతుడి దగ్గరని ఒప్పించి పార్వతీ దేవిని ఇచ్చి వివాహం చేయించాలి, తద్వారా కుమారుని పుట్టిన కుమారునిచే మరణం వచ్చే విధంగా చేయాలి. మరి ఈశ్వరుడు శ్మశాన వైరా కాబట్టి ఆయనకి ఎలా కోరికలు పుడతాయనగానే మన్మధుని ఉపయోగించుకొని మన్మథ పూల బాణం ఆయనకి కాముకుని యొక్క ఆ పూల బాణాన్ని సంధించడం జరుగుతుందన్నమాట. వెంటనే ఆ ఈశ్వరుడు ఒక్కసారి వికారచిత్తుడయ్యి వెంటనే పూలబాణంతో నిలవన్న ఆ మన్మధుడిని తన యొక్క త్రినేత్రముతో భస్మం చేయడం జరుగుతుందన్నమాట. ఆ విధంగా మన్మధుడు భస్మం అయిపోగానే ఆమె భార్య చాలా బాధపడి ఒక్కసారి ఆయన్ని బతికించమని శివుణ్ణి వేడుకోవడం జరుగుతుందన్నమాట. అప్పుడు శివుడు ప్రసన్నుడై జాలి చెంది మన్మధుని బ్రతికిస్తాడు. కానీ శారీరకంగా కనబడ్డు, మానసికంగా అందరి మధ్య ఉండి ప్రేమాభిమానాలని ప్రేమను కలిగిస్తూ ఉంటాడని చెప్పడం జరుగుతుందన్నమాట. ఆ విధంగా శివునికి మనసు ఆకర్షణ పూరితుడ అయి శృంగార కోరికలు కలిగి పార్వతీమాతను వివాహం చేసుకోవడం, తద్వారా పుట్టిన కుమారస్వామి ద్వారా తారకాసురుడి మరణం, ఇవన్నీ మనకు తెలిసిందే. ఇలా ఈ విధంగా కూడా ఈ హోలీ పండగ జరుపుకుంటారని ప్రసిద్ధి. అదేవిధంగా ఈ హోలీనే డోలుకోత్సవం అని కూడా అంటూ ఉంటారు. ఈ డోలుకోత్సవం అంటే ముఖ్యంగా పశ్చిమ బెంగాల్లో చేస్తూ ఇప్పటికీ చేస్తారండి. శ్రీకృష్ణుడు బాలుడిగా ఉండేటప్పుడు ఉయ్యలలో వేసి ఊపి ఆ డోలికను ఊపుతారు కాబట్టి డోలుకోత్సవంగా చేసుకోవడం జరుగుతుంది. అక్కడ యశోద ఆనాటి చిన్ని కృష్ణుడిని అప్పటి నుంచే ప్రేమగా చూస్తున్న రాధను కూడా వాళ్ళిద్దరూ కూడా ప్రేమపూర్వకంగా అన్యోన్యంగా ఉండడంతో నీలి రంగులో ఉన్నటువంటి కృష్ణుడు, ఎరుపు రంగులో ఉన్నటువంటి రాధ, వీళ్ళిద్దరూ కూడా ప్రేమకి చిహ్నంగా మారుతున్నారు. వీరి రంగులు మార్చాలనే ఉద్దేశంతో ఆ రాధకు రంగులని ఏడు రంగులు ఇంద్రసేన ఏడు రంగులను కూడా పోయడంతో వివిధ రంగులు కలుగుతుంది అని ఆ విధంగా అప్పటి నుంచి ఈ రంగులు పూసుకోవడం అనేది కూడా వచ్చిందని కూడా చెబుతారు. ఏది ఏమైనప్పుడు కూడా హోలీ అనేది రంగుల పండగ కాదు, రంగుల పండగ అయిపోయింది. అయితే ఈ రంగుల పండగ అవ్వడం కూడా తప్పేమి లేదు. ఈ రంగుల పండగలో ముఖ్యంగా మనం రసాయనపూరితమైన రంగులు నిషేధం నిషేధం చేసుకోవాలండి. అవి చాలా ప్రమాదకారి కాబట్టి రసాయనాలు శరీరం మీద ఎక్కడ పడినా అవి కొంచెం ఎలర్జీని కలిగిస్తుంటాయి. కంటిలో పడితే కళ్ళు పోయే ప్రమాదం ఉంది, ఇలా అనారోగ్యాన్ని కలిగిస్తాయి. కాబట్టి సహజపూరితమైన రంగులను ఉపయోగిస్తే చాలా మంచిది అని ఈ సందర్భంగా చెప్పవచ్చు. మరి సహజపూరితమైన రంగులు ఏంటి? తెలుపు కావాలనుకో ముగ్గు, కాల్షియం కా కాల్షియేట్ ఉంటుంది అనుకుంటాను నేను, మంచిది అది. అదేవిధంగా పసుపు, కుంకుమ, మనకి పసుపు రంగు పసుపు ఉంది, కుంకుమ ఎరుపు రంగులో కుంకుమ ఉంది. అదేవిధంగా క్యారెట్ జ్యూస్ చేసుకుంటే మనకి ఆ క్యారెట్ రంగు అది కాషాయ రంగుగా మారుతుంది. అదేవిధంగా బీట్రూట్ మంచి ఎరిపిస్తుంది, ఆకులు గ్రీనిష్గా ఉంటాయి. ఇలా ఈ విధంగా కూడా మనం సహజ సిద్ధమైన రంగుల్ని ఏర్పాటు చేసుకుంటూ ఆ రంగులు మనం ఆనందంగా, ఆహ్లాదంగా, కుటుంబ సమేతంగా, బంధుమిత్రులు అందరూ కలిసి చేసుకుంటే ఇంకెంతో ఆనందంగా ఉంటుంది. ఆ విధంగా రంగుల పండుగ చేసుకోవడం అని కూడా ఇక్కడ ఏంటంటే సౌభ్రాతత్వానికి చిహ్నంగా ఉంటుంది. అయితే ఈ హోలీలో ఉన్న ప్రత్యేకత ఇంకేంటంటే అన్ని మతస్థుల వారు చేసుకోవచ్చు హోలీ. ఇది కేవలం హైందవ మతానికి సంబంధించింది కాదండి. అన్ని మతస్థులు, క్రైస్తవులైనా, ముస్లింలైనా, హిందువులైనా, సిక్కులైనా, జైనులు, బౌద్ధులు ఎవరైనా ఈ పండగని చేసుకోవచ్చు. అంటే ఆ సోదర భావం, ప్రేమానుబంధం అన్నీ, సహనశీలత, అనురాగపూరితం ఇవన్నీ కలు కలగలుపుగా ఉంటాయి. కాబట్టి ఈ హోలీ పండగ ఒక మంచి భావనకు సూచికగా కూడా చెప్పచ్చు అనమాట. ఇలా ఈ హోలీ పండుగను జరుపుకోవడం చాలా గొప్ప విషయం. మరి ఈ హోలీని నేటి యువత వికృత భావంతో చూస్తున్నారు. ఏదో విపరీతమైన రంగులు చల్లుకోవడం, ఆకర్షణ కలిగించుకోవడం, ఆ విధంగా వారు ఇంకొక తప్పిదం చేయడం, ఇలా ఇలా వేరొకరు వేరొక ఆలోచనలోకి వెళుతూ ఉంటారు. అలాంటి ఆలోచన హోలీలో ఉండకూడదు. హోలీ అనేది ఒక పవిత్రమైన, అనుబంధపూర్వకమైన, అనురాగపూర్వకమైనటువంటి సోదర భావముతో చేసుకును చేసుకునే పండగ. ఈ పండగ చక్కగా సహసిద్ధమైన రంగులతో హాయిగా అందరూ కూడా వీధుల వెంట ఉంటూ రంగులమయం ఎలాగ చేశారు కాబట్టి ఆ రంగుల పండగతో చేసుకోవడం, తర్వాత స్నానం అక్కడే ఆచరించడం, ఇది మనం ప్రత్యక్షంగా చూస్తూ ఉంటాం. ఇప్పటికీ కూడా మనకు ఉత్తర భారతదేశమే కాదు, మనకు దక్షిణ భారతదేశంలో కూడా ఆ రంగులు చల్లుకున్న తర్వాత స్నానం కూడా అక్కడే ఆచరించడం అనేది చాలా చక్కగా ఒక అనురాగ, సోదరభావం, సౌభ్రాతృత్వం అనేది చిహ్నంగా కూడా మనం చెప్పుకోవచ్చు. ఇదండి హోలీ పండుగ యొక్క విశిష్టతను ఈ సందర్భంగా ఈ విధంగా మనం తెలియపరచుకోవడం జరిగింది. మరి ఈ వీడియోను చివరి వరకు చూస్తున్న మీ అందరికీ కూడా మరొక్కసారి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. కానీ మన సబ్స్క్రైబర్స్ పెరగట్లేదు. కారణం చెప్తున్నాను, చివరి వరకు వీడియో చూడట్లేదు. మీరు చూసిన తర్వాత సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోతున్నారు. ఎందుకంటే పాత ఛానలే కదా అని అనుకుంటున్నారు. కాదండి, ఇది కొత్త ఛానల్. సబ్స్క్రైబ్ చేయండి, ఒక్కసారి చెక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ పెరగట్లేదు. సబ్స్క్రైబ్లు ఉంటే కదా మన ఛానల్ కొంచెం ఉన్నతిగా ఉంటుంది. కాబట్టి మిత్రులారా, స్నేహితులారా, బంధువులారా, ముఖ్యంగా యువత, నా విద్యార్థులారా, మీరందరూ కూడా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మన ఛానల్ నుంచి మంచి మంచి వీడియోలు వచ్చే విధంగా మీరు ప్రోత్సహిస్తారని మీ అందరినీ కోరుకుంటున్నాను. మీ మిత్రుడు జామి సత్యనారాయణ.